హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వంకాయ ఆలు పచ్చిమిర్చి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా కావాల్సినవి వంకాయ, టమాటా, ఆలుగడ్డ, కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, గరం మసాలా, జీలకర్ర, పసుపు. అలాగే పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు ఇంకా జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోండి, పేస్ట్ లాగా పట్టుకోండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తగినంత కూరకు తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఏ కర్రీలోకైనా అంతే, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా ఉప్పు వేసి కలుపుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్ చాలా వస్తున్నారు, చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకుంటలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి స్టవ్ సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పసుపు మాడిపోతుంది. ఇలా వాటర్లో ఉప్పు వేసి కట్ చేసుకోవాలి, లేకుంటే వంకాయ చేదు వస్తుంది. ఇలా జల్లెడలో వేసుకొని వాటర్ మొత్తం పోయే వరకు ఉంచుకోండి. తర్వాత అందులో వేసేయండి. ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి.
ఇలా మంచిగా పసుపు ఉప్పు అన్నీ పట్టేటట్టు ముక్కలకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఆలుగడ్డ టమాటా రెండు వేసేయండి ఒకసారి. రెండు ఒకసారి వేసి కలుపుకోండి. ఇలా మొత్తం ఉప్పు కలిసేలాగా కలుపుకోండి. తర్వాత ఇప్పుడే రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ముందే మనం ఉల్లిగడ్డలల్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. టేస్ట్కి తగ్గ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మధ్యలో మధ్యలో ఫ్రై చూసి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైపోతే కర్రీ ఉప్పు ఎక్కువైపోతుంది. వేసి ఇలా కలుపుకోండి. ఈ కర్రీ వంకాయ కర్రీ తినని వాళ్ళు కూడా తింటారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం వేసి మంచిగా కలుపుకోండి. లేకుంటే ముద్దలు ముద్దలు అక్కడక్కడ అలాగే ఉండిపోతుంది. అందుకనే మంచిగా మొత్తం ముక్కలకు కలిసిపోయేలా కలపండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత గరం మసాలా కొంచెం వేయండి. పచ్చిమిర్చి ఎలాగో వేసాం కదా. తర్వాత కొబ్బరి పొడి, నువ్వుల పొడి రెండు వేసుకోండి. వేసి మంచిగా కలుపుకోండి. మంచిగా కలిపిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ మీ ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. వాటర్ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఫ్రైలా కావాలంటే వాటర్ని వేయకండి. ఇలా వాటర్ వేసి మొత్తం కలుపుకోండి. కలిపిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచుకోండి. చూడండి, ఆ ఆయిల్ పైకి వచ్చింది కదా, అంతే కర్రీ చాలా అంతే ఉడికిపోతుంది. చూడండి, కర్రీ ఉడికిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది.